పెన్షన్ గురించి మాట్లాడాడు, ఏది మాట్లాడాడు, రైతులకే ఇస్తానన్న 15,000 రూపాయల గురించి మాట్లాడాడు. ఒకటే తెలుసు ఆయనకు, బూతులు తిట్టుడు, తెల్లారు లేస్తే kcr మీద నోరు వారేసుకున్నాడు, బూతులు తిట్టుడు తప్ప ఇంకొకటి లేదు. ఒకసారి మీరు దయచేసి యాద్ చేసుకోండి. 2014 మున్పు మన సిరిసిల్ల ఒక తాలూకా కేంద్రం, కానీ kcr గారు వచ్చిన తర్వాత దీన్ని జిల్లా కేంద్రం చేసిండు. ఇక్కడికే కలెక్టర్ను తెచ్చిండు, ఇక్కడికే జిల్లా అధికారులను తెచ్చిండు, మీకోసం సవలతులు ఏర్పాటు చేసిండు. ఎట్లున్న సిరిసిల్లను kcr గారి నాయకత్వంలో మనం ఎట్లా చేసుకున్నాం ఒక్కసారి మీరు యాద్ చేసుకోండి. చేసే కాడికి గరీబులకు మంచిగా చేసుకునే ప్రయత్నం చేసినాం. ఇక్కడ ఉండే మా ఆడబిడ్డలందరూ దగ్గర దగ్గర బీడీలు చుట్టేటోళ్ళే ఉంటారు. బీడీలు చుడతారా ఇళ్లలో? kcr రాకమునుపు బీడీలు చుట్టే అక్క చెల్లెళ్లను ఎవరన్నా పట్టించుకున్నాడు ఉన్నాడా దేశంలో? ఎన్నడన్నా ఒకడన్నా రూపాయి ఇచ్చిండా? ఎవరు ఇయ్యలే. kcr వచ్చినాకనే నెలకు 2,000 మీ అందరికి వచ్చినాయి. మరి ఆనాడు ఏం చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు? 2,000 ఇస్తుండు kcr, మేము 4,000 ఇస్తామన్నారు. వచ్చినాయా మా బీడీలు చుట్టే అక్క చెల్లెళ్ళు ఎవరికన్నా? 4,000 లేవు. ఆ 2,000 కూడా 2 నెలలకు కొట్టిండు. ఆ 2,000 కూడా 2 నెలలకు కొట్టిండు. ముసలోళ్ళకు 4,000, మహిళలకు 5,500, ఆడపిల్లలకు 4,000 నోటికొచ్చినట్టు అర్రాస్పాట వాడి అబద్ధాలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చి మళ్ళా సిగ్గు లేకుండా మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. సిరిసిల్లలో మీ వాడకట్టులో ఎక్కడన్నా ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రూపాయి ఒకసారి యాద్ చేసుకోండి. ఆనాడు kcr గారు ఉన్నప్పుడు చేసిన కొత్తగా ఒక్క రూపాయి పని కాంగ్రెస్ పార్టీ వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జరిగిందా ఆలోచించండి. కనీసం కనీసం ఒక్క పేదవాడికన్నా ఏమైనా మేలు చేసిండ్రా వీళ్ళు యాద్ చేసుకోండి. kcr ఉన్నప్పుడు హిందూ ముస్లిం అని చూడలే. హిందువులైతే బతుకమ్మకు చీర పెట్టిండు, ముస్లింలైతే రంజాన్ కు తోఫా ఇచ్చిండు, ఆడపిల్లలకు ముస్లిం ఆడపిల్లలకు కూడా సహాయం చేసిండు, క్రిస్టియన్లైతే క్రిస్మస్ కానుక ఇచ్చిండు. కానీ మరి వీళ్ళు వచ్చినాక బతుకమ్మ చీరలు వచ్చినాయా? ఇటు పద్మశాలీలు మా నేతన్నలకు బతుకునియ్యాలే, అటు ఆడబిడ్డలకు ఒక చిన్న కానుకియ్యాలని చెప్పి kcr గారు ఇటు సోదరులను సోదరిమణులను మీకు మంచిగుండాలి, 7,000 8,000 సంపాదించేటోళ్ళు 16,000 20,000 సంపాదించేటోళ్ళు కావాలి, మా నేతన్న బాగుండాలని చెప్పి 3,000 కోట్ల ఆర్డర్లు మన సిరిసిల్లకి ఇచ్చిండు. కానీ వీళ్లకు మన సిరిసిల్ల మీద కోపం, నా మీద కోపం రాగానే బతుకమ్మను రద్దు చేసిండు. ఇలా బతుకమ్మ చీర రద్దు చేసి సిరిసిల్ల నేతన్న బతుకు మీద కొట్టినోడు మన కడుపు మీద కొట్టినోనికి ఓటేస్తామా? సిరిసిల్ల నేతన్నలు ఆలోచించాలి. ఇదే మాట మా నేతన్నల గురించి మా లోకల్ నాయకులు, మా వస్త్ర వ్యాపార సంఘం వాళ్ళు అడిగితే ఇక్కడ ఉండే ఒక కాంగ్రెస్ నాయకుడు అంటాడు, ఏందయా మీ పద్మశాలీలు, ఏందయా మీ శాలోళ్ళు, నిరోధ ప్యాకెట్లు అమ్ముకో పోన్రి, అక్కడ తీసుకో పోన్రి అని చెప్పి మాట్లాడిండు. మరి గసంటోళ్ళకు ఓట్లేస్తామా? అప్పడాలు చేసుకోండి, పాపడాలు చేసుకోండి, వడియాలు చేసుకోండి, కావాలంటే నిరోధ ప్యాకెట్లు అమ్ముకోండి అని మాట్లాడే చిల్లర కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లేస్తామా? ఆలోచించండి.
వాళ్ళు పైసలు ఇస్తే దోసుక తిన్న పైసలు వాళ్ళ దగ్గర అడ్డగోలు ఉన్నాయి. వాళ్ళు ఇస్తే తీసుకోండి, కానీ అడుగుర్రి వాళ్ళని బరాబర్ అడుగుర్రి. ఏమాయ కొడుక, మరి ఇవాళ పైసలు ఇస్తున్నావు 1000 రూపాయలు, కానీ 26 నెలలు బాకీ ఉన్నావు కదా, 26 నెలలు నెలకు 2,500 బాకీ ఉన్నావు కదా, ఏమాయ ఆ పైసలు ఏవి అడుగుండ్రి. ముసలోళ్ళు అడుగుండ్రి, 4000 పెన్షన్ అన్నావు, 2 నెలలు ఎగ్గొట్టినావు, ఎప్పుడు ఇస్తావు మిగతా పైసలు, 26 నెలలు బాకీ ఉన్నావు, ఎప్పుడు ఇస్తావు అని అడుగుండ్రి. అట్లాగే రైతులు ఎవరన్నా ఉంటే మీరు అడుగుండ్రి. kcr ఉన్నప్పుడు డిసెంబర్ నెలలో రైతు బంధు పడుతుండే, మరి ఇవాళ ఫిబ్రవరి అయింది, రైతు బంధు దిక్కు లేదు. అందుకే ఇవాళ ఏది చక్కదనం లేకుండా నాశనం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలన్నా, ఇక బీజేపీ వాళ్ళ గురించి అయితే ఏం చెప్పాలి నేను? ఏం చేసిర్రు బీజేపీ వాళ్ళు? ఆ దేవుని గుడి కాడు ఉంటారు కొంతమంది బయట అడక తినేటోళ్ళు, దేవుని పేరు చెప్పి అడుక్కుంటారు. గట్లే వీళ్ళు కూడా ఓట్లు వచ్చినాయంగానే దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటారు తప్ప ఏమైనా చేసిర్రా? ఒక్క బుడ్డ పైస పని ఏం చేసిండు మోడీ? నాకు తెలియక అడుగుతా, ఒక్క పైస పని సిరిసిల్లలో ఉండే ఒక ఆడబిడ్డకు గాని, ఒక తమ్ముడికి గాని, ఒక అన్నకు గాని, ఒక నేతన్నకు గాని రూపాయి పని అయిందా మోడీతోని, బీజేపీ ప్రభుత్వంతోని? ఏం చూసి ఓటేయాలి? చెప్క మురువా చూసి ఏడువా అన్నట్టు ఏమున్నది బీజేపీ వచ్చినాక? ఒక్క పైస పని. అది అట్లా ఇది ఇట్లా. మళ్ళా kcr గారు వస్తేనే, మళ్ళా గులాబీ జెండా ఎగిరి రాష్ట్రంలో kcr గారి ప్రభుత్వం వస్తేనే మళ్ళా వాళ్ళకు లాభం అవుతుంది, మన సిరిసిల్లకు లాభం అవుతుంది. ముగిస్తా, దయచేసి గుర్తుపెట్టుకోండి. నా మీద కోపంతోని, మీరు నన్ను గెలిపించారన్న కోపంతోని మన సిరిసిల్లను జిల్లా కాకుండా తీసేస్తారట రేవంత్ రెడ్డి. మరి మన చేతితో మన కన్నే పొడుచుకుందామా? మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ కోటేస్తే సిరిసిల్ల జిల్లా వద్దు అని మనం మనమే మరణ శాసనం రాసుకున్నట్టయితది. సిరిసిల్ల జిల్లా ఉండాలా తీసేయాలా? ఉండాలా తీసేయాలా? ఉండాలంటే సేల్ అవుతారు ఒకసారి. మరి ఉండాలంటే బరాబర్ కారు గుర్తు కొట్టేయాలి. ఇక వద్దని ఇక్కడికే కలెక్టర్ను తెచ్చిండు, ఇక్కడికే జిల్లా అధికారులను తెచ్చిండు, మీకోసం సవలతులు ఏర్పాటు చేసిండు. ఎట్లున్న సిరిసిల్లను kcr గారి నాయకత్వంలో మనం ఎట్లా చేసుకున్నాం ఒక్కసారి మీరు యాద్ చేసుకోండి. చేసే కాడికి గరీబులకు మంచిగా చేసుకునే ప్రయత్నం చేసినాం. ఇక్కడ ఉండే మా ఆడబిడ్డలందరూ దగ్గర దగ్గర బీడీలు చుట్టేటోళ్ళే ఉంటారు. బీడీలు చుడతారా ఇళ్ళల్లో? kcr రాకమునుపు బీడీలు చుట్టే అక్క చెల్లెళ్లను ఎవరన్నా పట్టించుకున్నాడు ఉన్నాడా దేశంలో? ఎన్నడన్నా ఒకడన్నా రూపాయి ఇచ్చిండా? ఎవరు ఇయ్యలే. kcr వచ్చినాకనే నెలకు 2000 మీ అందరికి వచ్చినాయి. మరి ఆనాడు ఏం చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు? 2000 ఇస్తుండు kcr, మేము 4000 ఇస్తామన్నారు. వచ్చినాయా మా బీడీలు చుట్టే అక్క చెల్లెలు ఎవరికన్నా? 4000 లేవు. ఆ 2000 కూడా 2 నెలలకు కొట్టిండు. ఆ 2000 కూడా 2 నెలలకు కొట్టిండు. ముసలోళ్ళకు 4000, మహిళలకు 5,500, ఆడపిల్లలకు 4000 నోటికొచ్చినట్టు అర్రాస్పాట వాడి అబద్ధాలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చి మళ్ళా సిగ్గు లేకుండా మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. సిరిసిల్లలో మీ వాడకట్టులో ఎక్కడన్నా ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రూపాయి ఒకసారి యాద్ చేసుకోండి. ఆనాడు kcr గారు ఉన్నప్పుడు చేసిన కొత్తగా ఒక్క రూపాయి పని కాంగ్రెస్ పార్టీ వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జరిగిందా ఆలోచించండి. కనీసం ఒక్క పేదవాడికన్నా ఏమైనా మేలు చేసిండ్రా వీళ్ళు, యాద్ చేసుకోండి. kcr ఉన్నప్పుడు హిందూ ముస్లిం అని చూడలే. హిందువులైతే బతుకమ్మకు చీర పెట్టిండు, ముస్లింలైతే రంజాన్ కు తోఫా ఇచ్చిండు, ఆడపిల్లలకు, ముస్లిం ఆడపిల్లలకు కూడా సహాయం చేసిండు, క్రిస్టియన్లైతే క్రిస్మస్ కానుక ఇచ్చిండు. కానీ మరి వీళ్ళు వచ్చినాక బతుకమ్మ చీరలు వచ్చినాయా? ఇటు పద్మశాలీలు మా నేతన్నలకు బతుకునియ్యాలే, అటు ఆడబిడ్డలకు ఒక చిన్న కానుకియ్యాలని చెప్పి kcr గారు ఇటు సోదరులను సోదరిమణులను మీకు మంచిగుండాలి, 7,000 8,000 సంపాదించేటోళ్ళు 16,000 20,000 సంపాదించేటోళ్ళు కావాలి, మా నేతన్న బాగుండాలని చెప్పి 3,000 కోట్ల ఆర్డర్లు మన సిరిసిల్లకి ఇచ్చిండు. కానీ వీళ్లకు మన సిరిసిల్ల మీద కోపం, నా మీద కోపం రాగానే బతుకమ్మను రద్దు చేసిండు. ఇలా బతుకమ్మ చీర రద్దు చేసి సిరిసిల్ల నేతన్న బతుకు మీద కొట్టినోడు మన కడుపు మీద కొట్టినోనికి ఓటేస్తామా? సిరిసిల్ల నేతన్నలు ఆలోచించాలి. ఇదే మాట మా నేతన్నల గురించి మా లోకల్ నాయకులు, మా వస్త్ర వ్యాపార సంఘం వాళ్ళు అడిగితే ఇక్కడ ఉండే ఒక కాంగ్రెస్ నాయకుడు అంటాడు, ఏందయా మీ పద్మశాలీలు, ఏందయా మీ శాలోళ్ళు, నిరోధ ప్యాకెట్లు అమ్ముకో పోన్రి, అక్కడ తీసుకో పోన్రి అని చెప్పి మాట్లాడిండు. మరి గసోళ్ళకు ఓట్లేస్తామా? అప్పడాలు చేసుకోండి, పాపడాలు చేసుకోండి, వడియాలు చేసుకోండి, కావాలంటే నిరోధ ప్యాకెట్లు అమ్ముకోండి అని మాట్లాడే చిల్లర కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లేస్తామా? ఆలోచించండి. వాళ్ళు పైసలు ఇస్తే దోసుక తిన్న పైసలు వాళ్ళ దగ్గర అడ్డగోలు ఉన్నాయి, వాళ్ళు ఇస్తే తీసుకోండి, కానీ అడుగుర్రి వాళ్ళని బరాబర్ అడుగుర్రి, ఏమాయ కొడుక మరి ఇవాళ పైసలు ఇస్తున్నావు 1000 రూపాయలు, కానీ 26 నెలలు బాకీ ఉన్నావు కదా, 26 నెలలు నెలకు 2,500 బాకీ ఉన్నావు కదా, ఏమాయ ఆ పైసలు ఏవి అడుగుండ్రి. ముసలోళ్ళు అడుగుండ్రి, 4,000 పెన్షన్ అన్నావు, 2 నెలలు ఎగ్గొట్టినావు, ఎప్పుడు ఇస్తావు మిగతా పైసలు, 26 నెలలు బాకీ ఉన్నావు, ఎప్పుడు ఇస్తావు అని అడుగుండ్రి. అట్లాగే రైతులు ఎవరన్నా ఉంటే మీరు అడుగుండ్రి, kcr ఉన్నప్పుడు డిసెంబర్ నెలలో రైతు బంధు పడుతుండే, మరి ఇలా ఫిబ్రవరి అయింది, రైతు బంధు దిక్కు లేదు. అందుకే ఇవాళ ఏది చక్కదనం లేకుండా నాశనం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలన్నా, ఇక బీజేపీ వాళ్ళ గురించి అయితే ఏం చెప్పాలి నేను? ఏం చేసిర్రు బీజేపీ వాళ్ళు? ఆ దేవుని గుడి కాడు ఉంటారు కొంతమంది బయట అడకదినేటోళ్ళు, దేవుని పేరు చెప్పి అడుక్కుంటారు. గట్లే వీళ్ళు కూడా ఓట్లు వచ్చినాయంగానే దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటారు తప్ప ఏమైనా చేసిర్రా? ఒక్క బుడ్డ పైస పని ఏం చేసిండు మోడీ? నాకు తెలియక అడుగుతా, ఒక్క పైస పని సిరిసిల్లలో ఉండే ఒక ఆడబిడ్డకు గాని, ఒక తమ్ముడికి గాని, ఒక అన్నకు గాని, ఒక నేతన్నకు గాని రూపాయి పని అయిందా మోడీతోని, బీజేపీ ప్రభుత్వంతోని? ఏం చూసి ఓటేయాలి? చెప్క మురువా చూసి ఏడువా అన్నట్టు ఏమున్నది బీజేపీ వచ్చినాక? ఒక్క పైస పని. అది అట్లా ఇది ఇట్లా. మళ్ళా kcr గారు వస్తేనే, మళ్ళా గులాబీ జెండా ఎగిరి రాష్ట్రంలో kcr గారి ప్రభుత్వం వస్తేనే మళ్ళా వాళ్ళకు లాభం అవుతుంది, మన సిరిసిల్లకు లాభం అవుతుంది. ఆ ముగిస్తా, దయచేసి గుర్తుపెట్టుకోండి. నా మీద కోపంతోని, మీరు నన్ను గెలిపించారన్న కోపంతోని మన సిరిసిల్లను జిల్లా కాకుండా తీసేస్తారట రేవంత్ రెడ్డి. మరి మన చేతితో మన కన్నే పొడుచుకుందామా? మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ కోటేస్తే సిరిసిల్ల జిల్లా వద్దు అని మనం మనమే మరణ శాసనం రాసుకున్నట్టయితది. సిరిసిల్ల జిల్లా ఉండాలా తీసేయాలా? ఉండాలా తీసేయాలా? ఉండాలంటే సేల్ అవటం ఒకసారి. మరి ఉండాలంటే బరాబర్ కారు గుర్తు కొట్టేయాలి. ఇక వద్దనుకుంటే మీ ఇష్టం, నేను చేయగలిగేది ఏం లేదు. ఒకటే ఒక్కటి ఆఖరికి నేను చెప్పి ముగిస్తా. ఇప్పుడు వీడికి వచ్చేటప్పుడు నేను జ్యోతినగర్లో ఆడ మనోళ్ళందరూ జమ అయినరంటే ఆడికి పోయొచ్చిన. జ్యోతినగర్లో అక్కడ ఒక పంతులు కలిసిండు. పంతులు గారు మీకు చెప్పమన్నాడు జెండకాడ అందరికి. ఏంటిది? ఒకటే మాట చెప్పమన్నాడు పంతులు. ఏందట అంటే, తులం బంగారం ఇచ్చిన వాళ్ళు రేవంత్ రెడ్డి దగ్గర తులం బంగారం తీసుకున్న వాళ్ళందరూ రేవంత్ రెడ్డి కోటేయండి. తులం బంగారం వచ్చిన వాళ్ళంతా ఆయన కోటేయండి. 4000 పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ ఆయన కోటేయండి. వేస్తారా? నెలకు 2,500 వచ్చిన మహిళలందరూ కాంగ్రెస్ కోటేయండి. కానీ రానోళ్ళందరూ కారు గుర్తు కోటేయండి. 2000 పెన్షన్లు వచ్చిన వాళ్ళందరూ కారు గుర్తు కోటేయండి. కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు కారు గుర్తు కోటేయండి. kcr కిట్ వచ్చిన వాళ్ళు కారు గుర్తు కోటేయండి. బీడీ కార్మికుల పెన్షన్ 2000 తీసుకున్న వాళ్ళు కారు గుర్తు కోటేయండి. 3,400 కోట్ల రూపాయలు మీకోసం బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చి సిరిసిల్ల నేతన్నకు బతుకునిచ్చిన kcr గారికి కారు గుర్తు కోటేసి ఆశీర్వాదం ఇవ్వండి. మా దారా అశోక్ ను, మంచే రేణుక గారిని, పాసికంటి రమ్య గారిని, ఎలుక వెంకన్నను మంచి మెజారిటీతో గెలిపించి పంపించండి. ఎలుక వెంకన్న పాపం పోయినసారి దగ్గర దగ్గరకు వచ్చి ఓడిపోయిండు, దగ్గర దగ్గరకు వచ్చి ఓడిపోయిండు, కరెక్టేనా? ఈసారి గెలిపించుకుంటారా పక్క? ఓ మంచ శ్రీనివాస్ గారు, మంచ సీనన్న పోయినసారి వైస్ చైర్మన్ ఉండే, పోయినసారి వైస్ చైర్మన్ ఉండే మంచి సీనన్న ఈసారి అందుకే మంచిగా పనిచేసిండు కాబట్టి, మంచి మనిషి కాబట్టి వాళ్ళ భార్య రేణుక గారికి టికెట్ ఇచ్చినాం, వారిని కూడా గెలిపించుకోవాలి. అట్లాగే పాసికంటి రమ్య గారు, తమ్ముడు లవన్ ఉన్నాడా? తమ్ముడు లవన్ బాగా తిరుగుతున్నాడు, పనిచేస్తున్నాడు, యువకుడు, ఉత్సాహవంతుడు అని చెప్పి మరి మహిళా రిజర్వేషన్ అయింది కాబట్టి వాళ్ళ తల్లి గారు రమ్య గారికి టికెట్ ఇచ్చుకున్నాం. అట్లాగే మా దారా అశోక్ అన్న సీనియర్ నాయకుడు, పెద్ద మనిషి, వారికి కూడా దయచేసి ఓటేసి గెలిపియండి. సమస్యలన్నీ అయిపోయినాయి నేనేం అంటలేను, సమస్యలు ఒడిసిపోయినాయి నేను అంటలేను. ఇంకా పెన్షన్లు ఇచ్చేది ఉంది, ఇంకా ఇండ్లు ఇచ్చేది ఉంది, ఇంకా కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి, అవన్నీ పరిష్కారం చేసుకుందాం. కానీ ఇవాళ మన బతుకు సమస్య ఇది. సిరిసిల్లాలో బతుకమ్మ చీర లేకుండా చేసినోనికి బతుకు లేకుండా చేయాలి కాంగ్రెస్ వానికి. సిరిసిల్ల మీద పగబట్టి జిల్లా లేకుండా చేస్తున్నటోనికి తప్పకుండా బదలా తీర్చుకోవాలి. పెద్ద మనిషి kcr ను బూతులు తిరుగుతున్న సన్నాసికి మన ఓటుతోనే ఓటు బూతులో, పోలింగ్ బూతులో బుద్ధి చెప్పాలని కోరుతూ, ఏ గుర్తు మనది? ఏ గుర్తు? సెల్లే నువ్వు చెప్పు.